Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్ మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. I want you part twenty seven. నువ్వే చెప్తున్నావు కదా వచ్చేస్తాను అని, మరి ఇంకేం అని ఆద్యాన్ని చూసి కిలకిల నవ్వుతుంటే వెనక రుద్ర నవ్వు విని మరింత ఉడికిపోయిందామె మనసులోనే, కానీ బయటకొచ్చి చూపించలేదు ఆద్య. ఇంకా తనకి కూడా టైం అవుతుంటే ఆరాధ్యకి బాయ్ చెప్పిన ఆద్య స్కూల్ బయటకు వచ్చి రోడ్డు మీద వస్తున్న ఆటోను ఆపింది. ఆ వెనకే వస్తున్న రుద్రాన్ని చూస్తూ చిట్టి బేబీ టైగర్ ఏం చేసేస్తుందో అని తన మీద పంతానికి ఆటో ఆపుతుంటే ఆద్య పక్కకు వెళ్ళి నుంచుని ఆటో వన్ని వెళ్ళిపోమన్నాడు రుద్ర. హస్బెండ్ ఏమో అని ఆటో అతను వెళ్ళిపోతుంటే, ఏయ్ నిన్ను పిలిచింది నేను కదా, నేను కదా నిన్ను వెళ్ళమంటే వెళ్ళాలి, ఆయనే చెప్తే వెళ్తావేంటి అని ఆటో అతనితో ఆద్య తొగువేసుకుంటే ఒకరేమో వెళ్ళమంటారు, ఇంకొకరు ఏమో ఉండమంటారు. మొగుడు పిల్లల మధ్యలో వచ్చి అనవసరంగా ఇరుక్కున్నా అని తెలిసిన ఆటో అతను బిక్కమొహం వేశాడు. అది మేడం, మీ ఇంటైనా వెళ్ళమంటేనే కదా నేను వెళ్ళేది అని అంటున్న అతని మాటలకి కళ్ళు నోరు రెండూ వదిలేసి ఆద్య ఓ అర నిమిషం పాటు, ఆ తర్వాత ఆటో అతని మాటలు పూర్తిగా బ్రెయిన్లోకి వెళ్ళాక పళ్ళు నూరుకుంటూ ఆటోని చూసింది. ఇంకా ఎక్కడాది? తన ముందున్న ఆటో స్ట్రీట్ లాస్ట్కి వెళ్ళి టర్న్ కూడా తీసేసుకుంది. ప్యాంట్ పాకెట్స్లో హ్యాండ్ పెట్టుకుని ఆద్యాని అలాగే స్టేర్ చేస్తున్నాడు రుద్ర. పంపించేశారు కదా, ఇంకెందుకు మింగేసేలా చూపు నన్ను పక్కకు తిప్పింది. చూడలేక చస్తున్నాం. రుద్ర వైపు ఇంకా కొంచెం దగ్గరికి వచ్చిన ఆద్య మీదకి పడిపోతున్నట్టే కోపంగా, డబ్బు ఉంది కదా అని బాగా బలుపు కదా మీకు, ఏమైనా చెయ్యొచ్చు అనే కదా మీ ఫీలింగ్ అని ఆద్య కోపంగా అంటుంటే, అవును నువ్వు చెప్పిన మాట నిజమే అని రుద్ర అన్నాడు. దీంతో ఒప్పేసుకుంటాడు అనుకోలేదామె. ఇంకేం మాట్లాడుతుంది? కోపంగా పిడికిడి బిగించిందామె. ఆద్య అని పిలిచిన రుద్ర ఆమె హ్యాండ్ని తన చేతిలోకి తీసుకుంటుంటే విదిలించి కొట్టింది. ఇంకేముంది, క్షణంలో అతని కౌగిలలో చిలకల బందీ అయ్యి ఉక్రోషంగా బయటకు రాలేక బయట ఇంకా ఉన్నాం అని తెలుస్తుంటే వదలండి సార్ నన్ను అంది పళ్ళు బిగబెట్టేసి. సరే లీవ్ చేస్తా, కానీ అంత తొందర ఏముంది నీకు అని రుద్ర మాటలు ఆమెకి అర్థం కాకపోతుంటే తల పైకెత్తి చూసింది ఆద్య రుద్ర వైపు. అతని కోరమీసం చాటున నవ్వు ఈసారి ఆద్యకి కనిపించనివ్వలేదు రుద్ర కార్తికేయన్. పిచ్చి పట్టిందా ఏంటి, బయట ఇలా వదలండి నన్ను అని కసురుకుందామే. అబ్బా బాగుంది కదా, అచ్చం వైఫ్ ఒక హస్బెండ్ని ఇలానే విసుక్కుంటుంది కదా, తెలుసు నాకు, మా ఇంట్లో కూడా ఇంతే.
హా అవును, ఇది కూడా యూనివర్సల్ కదా, మీకు ఇలా బెదిరించడం కూడాను అన్నాడు రుద్ర ఆద్య కోపాన్ని ఏమాత్రం లెక్కే చేయకుండా. రుద్ర మాటలు డీప్గా ఉంటుంటే ఉండబట్టలేకపోయింది ఆవేశంగా. I am not virgin, చాలా మీకు నన్ను వదిలేయడానికి ఇలా ఇది అంటూ ఆవేశంగా అరిచింది. What what did you say, repeat again అని రుద్ర ఇంకోసారి అడుగుతుంటే మనసు మార్చుకుంటున్నాడేమో అనుకున్న Aadya I am not virgin sir అని చిన్నగా అంటున్న ఆద్య తల మీద ఒక్కటి వేశాడు రుద్ర. ముందు ఎందుకో అర్థం కాలేదు. ఆ తర్వాత తన హ్యాండ్ మీద రైస్ చేశాడు. అది కూడా మ్యాన్ హ్యాండ్లింగ్, అది ఒక ఆడపిల్ల మీద అని అది ఆద్యకి అర్థమవుతుంటే నన్ను నన్ను కొడతారా అన్న మాటని బయటకి రానివ్వలేదు రుద్ర. ఓ నువ్వు ఆడపిల్లవే అన్న విషయం ఇలాంటి టైంలో మాత్రం బాగా గుర్తుకు వచ్చేస్తుంది నీకు. అదే నీ ప్రీత బ్రెయిన్కి వేరే టైంలో ఇంకేం గుర్తుకు రావే అని కాస్త వాయిస్ మార్చి తనని ఏమారుస్తూ మార్ మాట్లాడుతూ రుద్ర తన హ్యాండ్ని ముందుకు తెచ్చి ఏదో తిడుతున్నట్టు చూపించి, నాకు తెలియకుండానే నీతో నేను ఐ వాంట్ యూ అని అంటున్నా అని అనుకుంటున్నావా ఏంటి? నా నా లేదు, తెలిసే తెలిసే ఎక్స్పీరియన్స్ ఉంది కదా నీకు ఎలానో, నాకు తెలియకపోతే గైడెన్స్ కూడా ఇస్తావు, సో that's it అంటున్న రుద్రని చంపేసేలా చూసింది ఆద్య. టెస్ట్ రిపీట్ అయింది. ఇది స్కిప్ అయినాక మళ్ళీ రీడ్ చేస్తాను. ఏంటే ఆ చూపు, మండిందా ఏంటి? బండిందా బాగా పోని అని ఆద్యాని తన బీగ కౌగిలిలో నుంచి దూరం అలా చేశాడో లేదో వెంటనే ఫోర్స్గా ఆమె చేతి రెక్క పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు రుద్ర. నువ్వు నీ చెత్త నోటితో హద్దు అదుపు లేకుండా మాట్లాడుతుంటే నాకు కూడా అలానే ఉంది. లోపలెక్కడో నీలాగే నాకు కూడా మండుతుంది, మండింది కూడా. దాన్ని కోపంగా మార్చి నిన్ను నేను ఏదో చేయలేదు, అందుకు సంతోషించు. హా, ఇంకా ఏంటి అర్జున్, అసలు నిన్ను ఎవరు అడిగారు ఆ మాట? నిన్ను నేను అడిగానా ఏమైనా? ఈ చెత్త బ్రెయిన్ వేసుకుని ఎలానే ఇప్పటి వరకు ఎలా నెట్టుకొచ్చావో ఏంటో, ఉఫ్ నాకు తెలియట్లేదు. నచ్చితే ఎంత దాకా అయినా వెళ్ళాలి, వెళ్ళి తీరాలి. నువ్వన్నావే శీలం అని, అది నీ బాడీ రిలేటెడ్ ఒప్పుకుంటా, కానీ నీ మనసు అది ఎవరితో కనెక్ట్ అయిందనేదే కావాలి నాకు.
నాకు అది మాత్రమే ఇంపార్టెంట్, అర్థమైందా? అంతేకాని నీ వెనుక మనీ ఉందా, పెళ్ళయిందా, ఇంకా నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నిన్ను చూడగానే నాకేమైనా తెలుసా? లేదు కదా. నువ్వు ఎవరు ఏంటి అనేది నాకు తెలీదు. అలా చెప్పడానికి నేనేం దేవుడిని కూడా కాదు, నీలాగే ఓ మనిషిని. అర్థమవుతుందా నేనేం చెప్తున్నానో? ఒక మనిషికి మనకి మన మనసుకి నచ్చితే చాలు, ఎట్ ఎనీ కాస్ట్ అనిపిస్తుంది ఎవరికైనా. ఎట్ the same time నేను కావాలి అనుకున్నది ఒక మనిషిని లైఫ్ లాంగ్ దాన్ని కేర్ఫుల్గా చూసుకోవాలి అనుకుంటానే కానీ పక్కన మడిచి పెట్టేయాలి అని అనుకోను. ఇన్ఫ్యాక్ట్ నీకు విషయం తెలుసా? నీకు పెళ్ళి అయింది తెలిసిన క్షణం నా హార్ట్లో నాకే ఏదో తెలియని పెయిన్ ఫీల్ అయ్యాను ఆద్య. ఆ నెక్స్ట్ సెకండ్లో సెపరేట్ అయ్యావు నీ హస్బెండ్తో అన్నప్పుడు నీకు తెలీదు నేను ఎలా ఫీల్ అయ్యానో. ఇప్పుడు ఏంటి నీ బాధ? నీకు పెళ్ళయింది, నువ్వన్న ఆ సోకల్డ్ వర్జిన్ లేకపోతే ఏంటి? నువ్వు కావాలనుకున్నా నాకే ఇబ్బంది లేనప్పుడు నీకేంటి? అసలు ఎందుకు ఆలోచిస్తున్నావు అలా? ఒక మనిషి నిన్ను నిన్నుగా ప్రేమించాడా లేదా అని మాత్రమే చూడు. అసలు చూడాల్సిందే అది కూడా, వేరే ఇంకేవో కావు. అసలు మ్యారేజ్ అంటే కేవలం అదొకటే కాదు. అది ఉంటేనే లవ్ కాదు. నీ కళ్ళల్లో ఒక వ్యక్తిపై కనిపించేదే ప్రేమ. నీ మనసులో ఉన్న అనురాగం, అభిమానం ఉంటేనే లవ్. అంతేగాని బెడ్ మీద డొల్లాడితే కాదు. ఒప్పుకుంటాను, లవ్తో పాటు అది కూడా ఒక పార్ట్, అంతేకాని మొత్తం అదే లవ్ కాదు. అలా ఉంటే లస్ట్ అవుతుంది కానీ లవ్ అవ్వదు. కలిసి లేనప్పుడు నిన్ను పట్టించుకున్న మనిషి అంటే నీ కళ్ళల్లో ఉన్న భయం నాకు కనిపించింది. ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే నీకు కూడా ఇష్టం లేదు ఆ అన్లక్కీ పర్సన్ గురించి నువ్వు చెప్తున్నప్పుడు నీ కళ్ళల్లో భయం, అదే టైంలో ఏదో తెలియని కసి. నీ గతం నాకు చెప్పాలనిపించినప్పుడు చెప్పు, నా మీద నీకు నమ్మకం కుదిరినప్పుడు అంతే. కానీ అడ్డమైన వాళ్ళని అందరినీ నమ్మేకు అని రుద్ర అంటుంటే, మరి మీరు అంటున్న ఆద్యని నోరు ముయ్, తెరిస్తే చాలు హోల్ హైదరాబాద్ సిటీకి ఉన్న డ్రైనేజ్ సరిపోతూ పెట్టమోహన్ దానా అని పైకే తిట్టేశాడు రుద్ర. నాతో ఉంటే నిన్ను ఈ లోకం ఏదో పేరు పెట్టేస్తుంది అన్న భయం ఎందుకిలా? నువ్వు కష్టంలో ఉన్నప్పుడు రారు, ఎవరూ రారు. ఇన్ఫెక్ట్ అలా వచ్చే వాళ్ళందరూ దాదాపు నిన్ను అగాధంలోకి తోయడానికి చూస్తారే కానీ అలా చూసే వాళ్ళే ఎక్కువ కూడా.